సున్నం చెరువు చుట్టుపక్కల ఉన్నటువంటి నివాసితులంతా ఈరోజు సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో ప్రెస్ మీట్ అయితే నిర్వహించడం జరిగింది. అసలు వాళ్ళు ప్రెస్ మీట్ నిర్వహించడానికి గల కారణం ఏంది, వాళ్ళ మాటలనే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ఎందుకు ప్రెస్ మీట్ ఎందుకు కండక్ట్ చేశారు, మీ ముద్దే డిమాండ్స్ ఏంది?
మేము సియట్ కోఆపరేటివ్ హౌసింగ్ సొసైటీ లేఅవుట్ వాళ్ళం, మేము హౌసింగ్ సొసైటీ వాళ్ళం. మమ్మల్ని మా ప్లాట్లలో కూడా ఎంటర్ అవ్వకుండా దౌర్జన్యంగా ఆపేసి వాళ్ళు ఎక్స్కవేషన్ చేసేస్తున్నారు. మొత్తం సాయిల్ ఎక్స్కవేషన్ చేసేసి ఇప్పుడు అది చెరువులో కలిపేయడానికి చూస్తున్నారు. మేము వెళ్తుంటే తీసుకెళ్ళి పోలీస్ స్టేషన్లో కూర్చోబెడుతున్నారు. పోలీసులు మేము ఎఫ్ఐఆర్ బుక్ చేయమంటే చేయట్లేదు, ఎందుకంటే కోర్టులో మాకు స్టేటస్ కో ఉంది, అందుకని వాళ్ళు బుక్ చేయట్లేదు. వాళ్ళకి ఆ ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయేమో మరి. పాపం వాళ్ళు అక్కడే కూర్చోబెడుతున్నారు, భోజనాలు పెడతామంటారు, అదంటారు. కానీ మేము వాళ్ళకి సహకరించి మేము వచ్చేస్తున్నాం. సాయంత్రం అయ్యాక ఒకవేళ చిన్న లెటర్ రాసి మీరు ఇంకా వెళ్ళకండి అని చెప్తారు, పంపించేస్తారు.
అంటే ఎవరు మిమ్మల్ని అడ్డుకునేది, HYDRA అధికారులా, రెవెన్యూ అధికారులా?
అలా HYDRA వాళ్ళే తప్ప రెవెన్యూ వాళ్ళు ఎప్పుడూ రాలేదు. ఎప్పుడూ HYDRA వాళ్ళే వచ్చారు. HYDRA వాళ్ళు వచ్చి with the help of the police they are doing.
HYDRA చెప్తుంది ఏదైతే చెరువును ఆక్రమించిన వాళ్ళ ఇండ్లనే నేలమట్టం చేస్తున్నాం ఉంటున్నాం అంటూ చెప్తున్నారు.
చెరువులను ఆక్రమించామనే పదం అది తప్పుడు పదం. వారు అంటే అవగాహన లేక మాట్లాడే మాటలయ్యి. చెరువు మాకు అన్ని పర్మిషన్లు ఉన్నాయి, యుఎల్సీలు ఇచ్చారు, ఎల్ఆర్ఎస్లు ఇచ్చారు, పర్మిషన్స్ ఉన్నాయి, లేఅవుట్ పర్మిషన్ ఉంది, అన్నీ ఉన్నాయి. ఈవెన్ జిహెచ్ఎంసీ వాళ్ళు డ్రైనేజ్ సిస్టమ్స్ కూడా వేశారు. అంటే ఆ ల్యాండ్ కరెక్టేనే కదా వేశారు. ఆ మాత్రం అది దాన్ని ఏమనాలో నాకే తెలియట్లేదు. ఒక అధికారికి ఎంతవరకు అది న్యాయమో ఆయనే ఆలోచించుకోవాలి.
ఎంతమంది బాధితులు ఉన్నారు అక్కడ మొత్తం?
ఇప్పుడు 80 మంది దాకా ఉన్నారు. అందరిలోని 40 మంది దాకా అసలు తిరిగి రాలేని పరిస్థితి. ఎందుకంటే ఈ సొసైటీ జస్టిస్ ఆవుల సాంబశివరావు గారిది. మొత్తం లేఅవుట్లో 237 ప్లాట్లు ఉంటే 237లో అట్లీస్ట్ 20% కన్స్ట్రక్షన్ అయినాయి. ఎందువల్లంటే వాళ్ళు కొనుక్కున్న తర్వాత ఒక వివిధ ప్రదేశాల్లో ఉద్యోగాల నిమిత్తం వెళ్ళిపోవటం, తర్వాత కాలక్రమేణా ఇక్కడికి రావటం, కొందరు కట్టుకోవటం, కొందరు అమ్ముకుని వెళ్ళిపోవటం. ఎందుకంటే ఈ సియట్ కోఆపరేటివ్ హౌసింగ్ సొసైటీలో ఉన్నదంటే ఇది state industrial training employees association, అది ఇప్పుడు అది ఎంఎస్ఎంఈ అంటారు. వాళ్ళు వివిధ రాష్ట్రాల నుంచి వచ్చిన ఎంప్లాయీస్ ఉండటం వలన వాళ్ళు మళ్ళా కొందరు అమ్ముకుని వెళ్ళిపోవటం వలన అది ఖాళీగా ఉంది. అది రియల్ ఎస్టేట్ వ్యాపారాలకి చాలా అనువైందని చెప్పి దాని మీద చాలా రకాల ఇష్యూస్ పెట్టారు. ఇదే ల్యాండ్లో కొంత పాట తీసుకొచ్చి రాజశేఖర రెడ్డి గారి గవర్నమెంట్లో హౌసింగ్ బోర్డులో పెట్టారు. హౌసింగ్ బోర్డులో ఎలా పెడతారు? ఇరిగేషన్లో ఉన్నదాన్ని ఇప్పుడు ఇరిగేషన్ అంటున్నారు వీళ్ళు, దాన్ని హౌసింగ్ బోర్డు వాళ్ళకి ఎందుకు ఇస్తారు? అదైనా అంతే తప్పు కదా.
అంతే.
అది జీవో పాస్ అవ్వలేదు, పాస్ అయింది కానీ అది ఇంప్లిమెంట్ అవ్వలేదు. కానీ అది కూడా తప్పే కదా హౌసింగ్ బోర్డుకి ఇచ్చారంటే.
ఓకే.
అప్పుడు లేని ఎఫ్టీఎల్ ఇప్పుడు ఎందుకు వస్తుంది? ఇది 2014లో పెట్టారు, మళ్ళీ 2022లో ఎన్జిటి రిపోర్ట్లో క్లియర్గా ఇచ్చారు 15 ఎకరాలు 23 గుంటలని. మళ్ళీ ఇప్పుడు 32 ఎకరాలు అంటున్నారు. అదే ఎన్జిటి రిపోర్ట్లో దుర్గం చెరువు 163 ఎకరాలని ఉంది, ఇప్పుడు రేవంత్ గారు బ్రదర్ అది 63 ఎకరాలు అంటారు. ఏది కరెక్ట్ అంటే చెరువులు పెరిగేది మాదేనమాట.
పూర్ పీపుల్ ఉన్న చోట పెరుగుతుంది, వాళ్ళేమో రిచ్ పీపుల్ కాబట్టి వాళ్ళకి తగ్గుతుందేమో. అదే ఎన్జీటీకి ఇచ్చారు కదా, ఎన్జీటీకి స్వర్ణ అఫిడవిట్ ఇచ్చారు వీళ్ళు, అంటే ప్రమాణపూర్వక పత్రం ఇచ్చారు స్టేట్ గవర్నమెంట్. అప్పుడు జస్టిస్ అరవింద్ కుమార్ గారు ఇంకా ఎవరెవరో ఇచ్చారు, దాని మీద రంజిత్ కుమార్ సారీ ఆయన ఇచ్చారు. ఇంకెంతకన్నా సాక్ష్యం ఏం కావాలి? అప్పుడున్న 15 ఎకరాలు మళ్ళీ 2022లో ఉన్న 15 ఎకరాలు 2025కి అంటే 3 ఏడాల్లో 32 ఎకరాలు అయిపోయింది. మళ్ళీ ఇంకొక 3 ఏళ్ళ తర్వాత ఎవరో వస్తారు, ఈయన వెళ్తారు, ఎవరో వస్తారు, మళ్ళీ అది ఇంకో 32 64 అవుతుందేమో. మరి
అంటే మీ స్థానిక ఎమ్మెల్యే అరకపూడి గాంధీ కూడా గతంలో ఈ కూల్చడాలు జరుగుతుంటే అడ్డుకునే ప్రయత్నం చేసిర్రు, అధికారులను అడ్డుకున్నారు ఆయన కూడా.
చేశారు, ఆయన ఆడుకున్నారు,
మరి ఇప్పుడు మళ్ళీ ఎందుకు ఇవన్నీ చేస్తున్నారు అనుకో?
ఆయనే చెప్పారు, ఆయన కూడా అంటున్నారు మీరు పోరాడవలసిందే, నేనైతే చెప్పాను అని చెప్పారు. ఈ మొన్న కూడా ఆయనది కూడా రికార్డు ఉంది నా దగ్గర, ఇదిగో ఆయన కూడా వినిపించమంటే వినిపిస్తా. మొన్న మధ్యలో వచ్చి ఇరిగేషన్ అధికారులను తిట్టాడు. అక్కడ ఉన్న సున్నం చెరువు దాటిన తర్వాత ఉండే నాలా మీద అక్కడ కరెక్ట్ ప్లేస్లో బ్రిడ్జ్కి అనుమతి ఇవ్వలేదు వీళ్ళు ఇరిగేషన్ వాళ్ళు, అది FTLలో ఉందని. సరే ఆయన బ్రిడ్జ్ పాపం పెట్టుకుని ఆ బ్రిడ్జ్ అప్లికేషన్ తెచ్చారు. అది కూడా ఆయన మాటల సందర్భంలో విన్నాను. ఇప్పుడు అదే బ్రిడ్జ్ దగ్గర అవతల పక్క అంతా ఫుల్గా కప్పెట్టేసి నీళ్లు ఇన్లెట్ లేకుండానే చేసేసారు. ఇంకా చెరువు ఎందుకు ఉంటుంది? ఇంక చెరువుని బతికించవలసిన అసలు ఉండే దారే మూసేసిన తర్వాత
ఇప్పుడు అరకపూడి గాంధీ కూడా కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఉంది. మరి ఆయన చెప్తే HYDRA అధికారులు ఎందుకు వినట్లేదు ఆయన మాటలు?
అదే మాకు అర్థం కావట్లేదు. ఆయన మొన్న కూడా వచ్చి ఫైట్ చేశారు. మొన్న వర్షాలు పడుతున్నప్పుడు ఉన్నారు. మొన్న ఇదే వర్షాల్లో విల్లాస్లో నీరు ఉంది ఫుల్గా. ఆయన వచ్చి ప్రయత్నిస్తున్నారు. అది మేము ఆయనే చెప్పాలి, మరి నేను ఎలా చెప్పగలుగుతాను? ఆయనకి వాళ్ళు ఎందుకు భయపడతలేదు, వీళ్ళు ఎందుకు భయపడతలేదు అన్నది అది మీరు నన్ను అడిగినా చెప్పాను.
అంటే HYDRA చాలా బలంగా చెప్తుంది, అక్కడ ఉన్నటువంటి ఏరియా మొత్తం కూడా అక్రమంగా కట్టుకున్నది అంటూ కూడా బలంగా చెప్తుంది.
ఎవరు ఆక్రమణలు ఏమీ లేవండి. అది నిజంగా చెప్పాలంటే ఒక అందరికీ అందరం పర్మిషను చక్కటి పట్టా భూములు కొనుక్కున్నాం. అది లేఅవుట్ అప్రూవల్ అయింది, లేఅవుట్ తర్వాత క్యాన్సిల్ అయింది. ఎందుకు క్యాన్సిల్ అయిందంటే దీని గురించి కాదు, యూఎల్సీలు కట్టమన్నారు అంతే తప్ప ఇది FTL అనో ఇంకోటనో క్యాన్సిల్ అవ్వలేదు. ఆ స్టేట్మెంట్ కూడా తప్పిచ్చారు పెద్ద మనిషి. అలా ఇవ్వకూడదు. ఒక పెద్ద పొజిషన్లో ఉన్న పెద్ద మనిషి అలా ఇవ్వకూడదు, కరెక్ట్గా మాట్లాడాలి. అలా మాట్లాడితే ఆయన విలువ పోతుంది. ఈరోజు విలువ ఉన్నట్టు కనబడుతుంది, గవర్నమెంట్ అధికారంలో ఉంది కాబట్టి. రేపొద్దున విలువే ఉంటుంది ఆయనకి.
ఇప్పుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సోదరుడికి సంబంధించి ఏదైతే స్టే కోర్టు నుంచి స్టే తెప్పించుకొని సమయం ఇచ్చిర్రు వాళ్ళకి, కాకపోతే మీకు సంబంధించి కోర్టు నుంచి స్టే వచ్చినా కూడా ఎందుకు?
అది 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 వాళ్ళని అడగవలసిన విషయం. నన్ను అడిగితే నేనేం చెప్తాను, నాకేం తెలుస్తుంది? నేను ఒక సామాన్యుని, పొద్దున్న లెగిస్తే నా పని నేను చేసుకోవాలి, సాయంత్రానికి కూడుకు కావాల్సింది పోగొట్టుకోవాలి, మళ్ళీ ఇంటికి వెళ్ళి పడుకోవాలి, మళ్ళీ ఈ లోపల ఈ గొడవలు ఉంటే ఈ గొడవల దగ్గరికి వెళ్ళాలి. అంత టైం నాకు ఎక్కడ ఉంటుంది? నేను ప్రైవేట్ ఎంప్లాయీని. గవర్నమెంట్ ఎంప్లాయీ కంటే వాళ్ళకి తెలియదు, చక్కగా జీతాలు వచ్చేస్తాయి, మేము ఇచ్చిన ట్యాక్సులతోటి చక్కటి జీతాలు వచ్చేస్తాయి, అనుభవిస్తాడు. ఎవడి మీద ఒక మొట్టికాయో బండరాయో పెడతాడు. మాలాంటి వాళ్ళమే కదా సఫరర్స్. మేము సంపాదిస్తున్నాం, సంపాదించట్లేదని నేను అంటలా, కష్టపడి సంపాదించుకుంటున్నాం, న్యాయబద్ధంగా సంపాదించుకుంటున్నాం. వాళ్ళు గవర్నమెంట్ ఎంప్లాయీస్, ప్రజలకి జవాబుదారీగా ఉండాలి, అంతే తప్ప ఆ విధంగా ప్రవర్తించకూడదు.
ఓకే, మొత్తానికి కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే ప్రజాప్రభుత్వం అని చెప్తా ఉంటారు. మరి మీకు అన్యాయం జరిగిందని మీరు అంతా కూడా మొరబెట్టుకుంటే మీ అందరిని తీసుకుపోయి పోలీస్ స్టేషన్లో బంధించడం, రాత్రి వరకు ఉంచుకోవడం ఎట్లా చూస్తారు ఇది?
ఇది కోర్టు క్లియర్గా చెప్పింది, కోర్టులో కేసు ఉంది, స్టేటస్ కో మెయింటైన్ చేయమంది. ఏమని, ఉన్నది ఉన్నట్టుగా పెట్టండి, మీరు చేయొద్దు ఏమి పని, అక్కడ వాళ్ళు చేయొద్దు అంది. వాళ్ళకి ఏమంది కోర్టు, వాళ్ళు రిక్వెస్ట్ చేస్తే సరే చెరువులో పని చేసుకోమంది. చెరువు ఎక్కడో ఉంటే మా ప్లాట్లో వచ్చేసి పని చేసుకుంటా వాళ్ళు మా ప్లాట్లో వచ్చి మేము రానియపోతే, అంటే మా ప్లాట్లో మేము ఆగితే మా మీద HYDRA వాళ్ళ డిఆర్ఎఫ్ స్టాఫ్ పోలీసు వాళ్ళని తీసుకొచ్చి మమ్మల్ని ఏదేదో క్రిమినల్ ఎత్తుకెళ్ళిపోయారు. ఎత్తుకెళ్ళి పోలీస్ స్టేషన్లో పెట్టి, పోలీస్ స్టేషన్లో పొద్దున్న తీసుకెళ్తారు మమ్మల్ని 11, 11:30కి తీసుకెళ్ళి సాయంత్రం వరకు ఆపుతారు ఈ పని అయ్యే వరకు. ఈ మధ్యలో ఏం చేస్తారు, మమ్మల్ని పోలీస్ స్టేషన్లో ఆపి పని చేసేసుకుంటారు. మేము అడిగితే ఏమో సరే తీసుకెళ్ళారు కదా, కేసు బుక్ చేశారా, కేసు బుక్ చేయరు. ఎందుకు? కోర్టులో స్టే ఉంది ఆల్రెడీ. వీళ్ళు ఎలా ఉందంటే ఇంత దౌర్జన్యంగా ఉంటుందా? నైట్ 2 o'clockకి పని చేస్తారండి ఎవరన్నా? మళ్ళీ ప్రూఫ్ చూపిస్తాం. నైట్ 2 o'clock వచ్చి పని చేస్తున్నారు అంటే ఏంటి అర్థము? అంటే ఎవరు చేస్తారు నైట్ 2 o'clockకి? ల్యాండ్ గ్రాబర్సో దొంగలో చేస్తారు నైట్ 2 o'clockకి. వీళ్ళు చేసే పరిస్థితి ఏంటి? నైట్ 2 o'clockకి పని చేస్తారా మీరు బండ్లు జేసీబీలో పెట్టుకొని? మేము ఆబ్జెక్ట్ చేస్తే అంటే ఏమో మమ్మల్ని తీసుకు పొజిషన్లో పెడతారు. కోర్టు చెప్పింది కదా, మీకు కాదు, మాకు కోర్టు చెప్పింది ఏమని, స్టేటస్ కో మెయింటైన్ చేయండి, యాజ్ యూజువల్ పెట్టండి. ఉట్టి కోర్టు ఏం చెప్పింది, చెరువులో ఉన్న డెబ్రిస్ ఎక్కడ ఉంటే చెరువులో ఉంటుంది, చెరువులో తీయమంది. చెరువులో డెబ్రిస్ వదిలేసి మా ల్యాండ్ మీద వచ్చి తోకుండా వెళ్ళిపోతున్నారు. అంటే యాక్చువల్ మా మొత్తం చెరువులో దూరం ఉంటే మా ల్యాండ్ని చెరువులో కలిపేస్తున్నారు. తవ్వేసి they want to mix our plots into the pond. అంటే అలా యాక్చువల్ మా ప్లాట్ షేప్ని మార్చేస్తున్నారు వాళ్ళు. ఇప్పుడు వచ్చి రండి చూడండి, గుంతలు తోపిస్తున్నారు, మీకు ప్రూఫ్ చూపిస్తాం.
అంటే ఇలా చేయడం వల్ల HYDRA అధికారులకు వచ్చేటువంటి లాభం ఏమై ఉంటుంది అంటారు మీరు?
ఇప్పుడు అది మాకు తెలియదు, అది వాళ్ళకున్న స్వార్థం ఏంటి, ఆ లోపల వచ్చే లాభం ఏంటో మాకు తెలియదు. ఏమైనా అంటే నేను గవర్నమెంట్కి ఇంత ల్యాండ్ అప్పచెప్పాను, ఇంత ల్యాండ్ అప్పచెప్పాను అంటే మా దగ్గర దౌర్జన్యంగా లాక్కొని అప్పచెప్పటం మా గవర్నమెంట్కి. మరి పట్టాస్ ఉన్నాయి కదా, అవన్నీ ఉన్నాయి కదా, కోర్టులో కేసు నడుస్తుంది కదా, కేసు ఆర్డర్ వచ్చిందా? రాలేదు. కేసులో స్టే ఇచ్చింది, స్టాటస్ కో మెయింటైన్ చేస్తున్నారు మీరు. మళ్ళీ మేము అది అడిగితే మమ్మల్ని అసలు మమ్మల్ని పట్టించుకోవట్లేదు. ఎవరు చెప్పుకోవాలి మేము?
అంటే కోర్టు ఆర్డర్స్ను కూడా ధిక్కరిస్తున్నారా?
ధిక్కరిస్తున్నారు సార్, క్లియర్గా అదే అంటున్నాం కదా, కోర్టు ఆర్డర్ ధిక్కరిస్తున్నారు క్లియర్గా. Court order status quo maintain చేయమంది.
ఏమండి, ఆయన ఏమన్నా ల్యాండ్ గ్రాబర్ అంటారా? మాస్టర్ ఆయన. ఆయన ల్యాండ్
ఇప్పుడు ల్యాండ్ గ్రాబర్స్ ఎవరండి? మేమా వాళ్ళ? ల్యాండ్ గ్రాబర్స్ ఎవరు చెప్పండి? నైట్ 2 o'clock వచ్చి చేసే పనులు ల్యాండ్ గ్రాబర్స్ మేమా వాళ్ళ?
అవును.
మీరు చెప్పొచ్చు కదా, పబ్లిక్ అడుగుతాం, రోడ్డు పోయి పబ్లిక్ అడుగుతాం, ల్యాండ్ గ్రాబర్స్ వాళ్ళ మేమా? మమ్మల్ని మా ల్యాండ్ మీద మేము మా ప్లాట్ మీద ఉంటే, మేము కొనుక్కున్న ప్లాట్లు ఉంటే మమ్మల్ని ఎత్తుకోపోతున్నారండి. ఎత్తుకుపోయి ప్లాట్లో పెట్టేసి అడ్డంగా మనుషులను పెట్టేసి పని చేసుకుంటున్నారు వాళ్ళు. మరి ఇంత దౌర్జన్యమా? మేము ఎవరు చెప్పుకోవాలి? గవర్నమెంట్ ఎలా ఉంటే ఎవరు చెప్పుకోవాలి? కోర్టు వినరు, ఎవరికి వినరా మీరుగా?
ఎఫ్ఐఆర్
అంటే వన్ టైం అంటే వన్ సైడ్ అనమాట. మీరు అంతా వన్ సైడ్. HYDRA చెప్పింది రూలు, మేము ఇంకా వెళ్ళిపోవాలి ఎక్కడికో.
ఇప్పుడు అక్కడ ఇండ్లు కూలగొడుతున్నారా లేకపోతే వేరే ఏమన్నా
ఇల్లు కూడడం అయిపోయింది. 5 ఫ్లోర్స్ బిల్డింగ్ పలగొట్టేశారు, ఒక రౌండ్ అయిపోయింది. ఇప్పుడు మొట్టి తోవేస్తున్నారు, మొత్తము తోవేసి ఏదో ప్రూవ్ చేస్తున్నారు వాళ్ళు అనవసరంగా. ఆ పైగా చెరువు ఉన్నదేమో సర్వే నెంబర్ 30, మేము ఉన్నదేమో 12 13 సర్వే నెంబర్, దానికి సంబంధం లేదు.
అంటే వాళ్ళు చెప్తున్నట్టు మరి మీరు ఏమైనా అక్రమంగా తీసుకున్నారా లేకపోతే?
ప్రూవ్ చేయండి సార్, అక్రమంగా ఉంటే కోర్టులో ప్రూవ్ చేయండి సార్, వదిలేస్తాం మేము. మేము కోర్టులో కేసు ఉండక ఎందుకు ఈ దౌర్జన్యం? కోర్టులో పెట్టాము కదా, డాక్యుమెంట్ ఇచ్చాం కదా, మీరు ఇవ్వండి డాక్యుమెంట్స్. కోర్టు చెప్తే ఆర్డర్ ఫాలో అవుదాం మేము, కోర్టు ఆర్డర్ మీరు ఫాలో, మేము ఫాలో అవుతాము. చెప్పండి ఎలా ఫాలో అవుదాము? కోర్టుకి విన్నరంటే ఎవరికి విన్నరంటే ఏంటి? కోర్టు చెప్పింది కదా మీకు క్లియర్గా, ఆగండి, స్టేటస్ కో మెయింటైన్ చేయండి, యాజ్ యూజువల్ పెట్టండి, ఉట్టి చెరువులో చేసుకోండి పని అని చెప్పింది. వాళ్ళు చెరువులో చేసుకుంటా అని చెప్పి కోర్టులో చెప్పి ఇక్కడ వచ్చి ల్యాండ్ మీద పని చేసేసుకుంటున్నారు. ఇది ఎలా ఇప్పుడు మాకు న్యాయం ఎలా జరగాలి?
HYDRA కమిషనర్ కూడా రంగనాథ్ కూడా అనేక సార్లు చెప్పిండు, మేము నివాస ప్రాంతాలను కూలగొట్టాం, కేవలం అక్రమాలు ఉన్నటువంటి ప్రాంతాలను మాత్రం కూల్స్తాం అంటూ కూడా ఆయన చెప్పినటువంటి పరిస్థితి ఉంది.
ఆయన ఒక మాట అన్నారు, డ్రాఫ్ట్ లేఅవుట్ మేము వేరే అన్నిటికీ డ్రాఫ్ట్ లేఅవుట్ అయింది, ఫైనల్ లేఅవుట్ కాలేదు, మాది కూడా డ్రాఫ్ట్ లేఅవుట్ అయింది, మాకు సర్వే పెండింగ్ ఉంది, సర్వే పెండింగ్ ఉంది, డ్రాఫ్ట్ FTL అయ్యింది, ఫైనల్ FTL కాలేదు, సర్వే పెండింగ్ ఉంది, సర్వే రిపోర్ట్స్ రాలేదు. సర్వే రిపోర్ట్ రాకుండా మీరు ఎలా చేస్తారు ఈ పని? రెవెన్యూ డిపార్ట్మెంట్కి కోర్టు క్లియర్గా చెప్పింది సర్వే చేయమని, చేశారు, అది పెట్టారా రిపోర్టు, సబ్మిట్ చేశారా? ఇంకా సబ్మిట్ చేయలేదు. మీరు ఎలా చేస్తున్నారు సబ్మిట్ చేయకముందు? మీరు చేయడానికి అంటే you shows, మేము ఒప్పుకుంటాం, we'll support you man, when is correct we'll support. మీరు ప్రూవ్ చేసి తీసేసుకోండి బ్రో, మేము కాదనట్లేదు. ప్రూవ్ చేయరంట. మాకు మేము హైడ్రాకి వెళ్ళి మాట్లాడితే ఏమంటున్నారు, మీకు మేము ల్యాండ్ టు ల్యాండ్ ఇస్తాము, లేదంటే దానికి టీడీఆర్ కట్టిస్తామంటున్నారు. అంటే కరెక్ట్ ఉంటే కదా, మేము ఆక్రమిస్తే ఎందుకంటారు ఆ మాట? ఒకవేళ మేము ఆక్రమదారులు అనుకో, ఆయన ఎందుకు కట్టిస్తా అంటే డబ్బులు ఎందుకు టీడీఆర్ చెప్పండి, ఈ పాయింట్ అడగండి.
అవును.
మీకు కావాలంటే ల్యాండ్ అడగడు.
ఎవరు అడగట్లేదు.
అవును.
మేము కరెక్ట్ ఉంటే, మేము తప్పు ఉంటే ఎందుకు కట్టిస్తారు? మీకు కబ్జా కొట్టిన ల్యాండ్కి ఇస్తారా? గవర్నమెంట్ ఇవ్వరు కదా. అంటే దానికి క్లియర్ ఉంది ఏమని, మా పట్టా ల్యాండ్స్ మాకు టీడీఆర్లు ఇస్తా అంటున్నారు, లేదంటే ల్యాండ్కు ల్యాండ్ ఇస్తా అంటున్నారు. అంటే మా ల్యాండ్ కరెక్ట్ ఉన్నట్టే కదా.
మేము అడిగింది కూడా అదే ల్యాండ్.
ఇప్పుడు HYDRA అధికారుల వల్ల ఇంత 80 మంది కుటుంబాలు మొత్తం కూడా రోడ్ల మీద పడే పరిస్థితులు నెలకొన్నాయి. మరి ప్రభుత్వం ఎందుకు సీరియస్గా తీసుకోవట్లేదు ఈ అంశం మీద?
ఇప్పుడు ప్రభుత్వమే వాళ్ళందరూ వన్ సైడ్ అయితే మేము చేయాలి చెప్పండి? అదే సీఎం గారు ముందు ఆయన ప్రభుత్వం లేనప్పుడు వచ్చి మీకు అన్యాయం జరిగింది, అక్కడ అలా విల్లాస్ కట్టేసుకుంటున్నారు అనే చెప్పారు.
ఏమండి,
ఇప్పుడు అవన్నీ తెలిసినప్పుడు ఆయన ఎక్కడికి వెళ్ళినట్టు? ఆయన నోటీస్లో మొత్తం ఉంది.
రేవంత్ రెడ్డి గారే కదని చెప్పారు.
మీరు రేవంత్ రెడ్డి దృష్టికి ఏమైనా తీసుకెళ్లే ప్రయత్నం చేసిర్రా?
చేసాం సార్, అన్ని ప్రెస్ మీట్ తెచ్చాము, అందరికి పెట్టాము, చెప్పాము, అక్కడ ఏమీ లేదు. అందరికి రీచ్ అవ్వాలంటే తెలుసు కదా, మాలాంటి చిన్న బోటోళ్ళకి పని అవుతుందా? అక్కడ రీచ్ అవ్వాలంటే అక్కడ పెద్ద బిగ్ షాక్స్ కావాలి వాళ్ళకి, వాళ్ళకంతా పొలిటికల్ వాళ్ళు కావాలి. మాకు ఎవరున్నారు సపోర్టు? ఎవరు లేరు. ఆ సపోర్ట్ ఉంటే మేము ఎందుకు మాకు ఈ దారి వస్తుంది?
సరే, రేవంత్ రెడ్డి దగ్గరికి అయితే వెళ్ళలేరు, ఆయన బిజీలో ఉంటాడు. ప్రజాభవన్లో ఇతర మంత్రులు కావచ్చు.
అది కూడా ఉంది.
అందరికి ఇచ్చాము, ప్రజాభవన్ ఇచ్చాము, అన్నింటిలో ఇచ్చాము, అందరు రిప్రజెంట్ చేసాము. మా లోకల్ ఎమ్మెల్యే గారు కూడా వచ్చారు, పర్సనల్గా వచ్చి చెప్పారు, బాబు వీళ్ళు లేరు అని చెప్పి అలా పాయింట్ చూపించారు, ఇది FTL అని చెప్పి. అవన్నీ పట్టించుకోకుండా వన్ సైడ్ చేసుకుంటున్నారు. ఆ విల్లాస్ని కాపాడడానికి మమ్మల్ని ముంచుతున్నారు.
విల్లాస్ కట్టేసుకున్నారు ఇల్లీగల్గా, వాళ్ళని కాపాడడానికి మమ్మల్ని ముంచుతున్నారు. విల్లాస్ వాళ్ళు వచ్చింది ఎప్పుడు? మొన్న. మేమున్నది ఎప్పుడు? మా డాక్యుమెంట్ 954 విల్లా డాక్యుమెంట్ వచ్చింది ఎప్పుడు? మా అంటే 2020-25లో. మా 1954 డాక్యుమెంట్ పోతుందంట, 2025లో వచ్చిన వాళ్ళకి చేస్తారంట. వాళ్ళు డబ్బులు ఇచ్చేసి బాగా పర్మిషన్ తెచ్చుకున్నారు.
అంటే విల్లాల కోసమే ఏదైతే చెరువు ల్యాండ్స్ జరుపుతున్నారు.
100% చెరువు యాక్చువల్ మార్చేశారు, చెరువు షేపే మార్చేశారు. వర్టికల్ ఉన్న చెరువుని హారిజాంటల్ చేశారు. ఎందుకంటే వాళ్ళకి FTL రావాలి కదా, అక్కడ వెళ్తే వాళ్ళు ఊరుకోరు, డబ్బులు ఇచ్చేశారు, మాకు చేయలేరు.
ఇదిగోండి
హారిజాంటల్ ఉన్న చెరువుని వర్టికల్ చేశారు. చెప్పండి ఇప్పుడు ఎక్కడ న్యాయం వెళ్ళాలి? ఒకవేళ మేము తప్పేమనుకున్నాము, మీరు ఎందుకు ఇస్తున్నారండి మాకు? టీడీఆర్ ఎందుకు ఇస్తా అన్నారు, మాకు ల్యాండ్ టు ల్యాండ్ ఎందుకు ఇస్తా అన్నారు? ఈ పాయింట్ అడగొచ్చు కదా. ఇప్పుడు ఏమైనా గ్రాప్ తీసిస్తారా? ఇప్పుడు కబ్జా ల్యాండ్ ఇస్తారా? ఇవ్వరు కదా గవర్నమెంట్. అంటే క్లియర్ కదా, మా పట్టా ల్యాండ్స్ క్లియర్ ల్యాండ్స్ ఒప్పుకున్నట్టే కదా. ఒప్పుకుంటున్నారు ఒకవైపు, ఇంకోవైపు కబ్జా కొడుతున్నారు. చెప్పండి మీరు ఎక్కడ న్యాయంకి? మేము
లేఅవుట్ పర్మిషన్లు లేకపోతే పట్టాలు అవన్నీ మీకు అన్నీ ఉన్నాయా డాక్యుమెంట్స్?
అన్నీ ఉన్నాయి సార్. అరే యుఎల్సీ ఎల్ఆర్ఎస్ ఇచ్చారు మొన్న మొన్న జిహెచ్ఎంసీ వీళ్ళకి ఇచ్చింది మెయింటైన్ చేయమని. జిహెచ్ఎంసీ మా మెంబర్స్కి నోటీస్ ఇచ్చింది ట్యాక్స్ కట్టమని. జిహెచ్ఎంసీ ట్యాక్స్ కట్టమని నోటీస్ ఇచ్చింది. అంటే అర్థం ఏంటి? జిహెచ్ఎంసీ అండరే కదా HYDRA GHMC చెప్తే వినింది కదా హైడ్రా. ఇప్పుడు హైడ్రా ఒక రూలు, జిహెచ్ఎంసీ ఒక రూలా?
అంటే ఇంకొక విషయం కూడా ప్రస్తావనకు వస్తుంది, సున్నం చెరువులో చాలా వరకు కూడా ఏదైతే ఇన్సోషల్ యాక్టివిటీస్ జరుగుతున్నాయని కూడా అంటున్నారు అక్కడ.
ఇన్స్ట్రక్షన్లు ఏం యాక్టివిటీ జరిగినాయి చెప్పండి, ఏం చెప్పండి?
చెప్పమనండి.
అక్కడ ఉట్టి వాటర్ ట్యాంకులు పెట్టుకుంటున్నారు, అవి తీపిచ్చేసాం అన్నీ. ఉట్టి వాటర్ ట్యాంకులు పెట్టుకున్నారు పాపం వాళ్ళు, మొత్తం వాటర్ ట్యాంకులు తీపిచ్చేసాం. ఇంకా ఇల్లు యాక్టివ్ ఏం జరుగుతుంది అక్కడ? ఉండడానికి ఇల్లు యాక్టివ్ చేయడానికి ఏం ఛాన్స్ ఉంది బ్రదర్? అక్కడ ఏం ఛాన్స్ ఉంది? ఏం చేయగలుగుతారు చెరువులో? ఆ చెరువులో ఏం చేయగలుగుతారు? ఆ చెరువు మొత్తం డ్రైనేజ్ వాటర్, చెరువు కాదు అది, అది drainage water.
Drainage water.
It is not a చెరువు, it is a drainage water.
ఇప్పుడు ఇక్కడ కారు పెట్టారు సార్, ప్లేస్ ఉందని కారు పెట్టారు. అక్కడ ప్లేస్ ఓపెన్ ఉందని చెప్పని వాళ్ళు వాటర్ ట్యాంకులు తీసుకొచ్చి పెట్టుకుంటున్నారు. వాటర్ ట్యాంకులు పెట్టొద్దని చెప్పని కోర్టు ఆర్డర్ ఇచ్చింది. ఇచ్చిన తర్వాత కూడా అప్పటి నుంచి పెట్టట్లేదు. పెట్టకుండా వాళ్ళు ఏం చేస్తున్నారంటే రాత్రిపూట వాటర్ ట్యాంకులు తీసుకొచ్చి పెట్టించేసి వీళ్ళు వాటర్ ట్యాంకులు వాడుకుంటున్నారని చెప్పని మళ్ళీ కోర్టుకి ఇస్తున్నారు వాళ్ళు. మేము తెలంగాణకు పోయి అక్కడ పడుకోవాలని ఓపెన్ ప్లాట్లలో మరి ఎలా చూడాలి మేము చెప్పండి? మాకు పొద్దంతా పోతే మమ్మల్ని ఎలగొట్టేస్తున్నారు,
అంతే, అంటే మీకు ఎలాంటి సంబంధం ఉండదు వాటి గురించి, మీ ఫ్లాట్స్ మీరు సేవ్ చేసుకుంటారు అంతేగాని మిగతా వాటి గురించి సంబంధం ఉండదు.
సంబంధం లేదు. అలా నువ్వు పొద్దంతా పోతే మమ్మల్ని ఎలగొడుతున్నారు, పోలీస్ స్టేషన్లో కూర్చొని పెడుతున్నారు. బిర్యానీ కావాలా, టీ కావాలా, కాఫీ కావాలని అడుగుతున్నారు. తలపంతం చేసుకుంటూ పోతున్నారు.
అంటే ఈ వయసులో మీరు ఏం చేస్తారని మిమ్మల్ని తీసుకుపోయి పోలీస్ స్టేషన్లో కూర్చోబెడుతున్నారు.
అవును, మేము అడ్డం పండుకున్నాం కదండి, బోరు దాని కింద జేసీబీ కింద పోయి పడుకున్నా, నమ్మికలు పోనీమని పడుకున్నా నేను. ఆల్రెడీ ఫోటోలు ఉన్నాయి, తీసుకెళ్ళండి, సంపండి, తీసుకోండి. అంతకన్నా ఇంకేం చేయాలండి?
అంటే ఈ వయసులో విశ్రాంతి తీసుకునే వయసులో మీరు పోలీస్ స్టేషన్లో పొంటి తిరుగుడు, లేకపోతే ధర్నాలు చేయడం, నిరసనలు తెలియజేయడం, ప్రెస్ మీట్లు పెట్టడం బాధ అనిపిస్తుందా మీకు?
బాధ బాధ.
బాధ అనిపిస్తున్నా సార్. బాధ అనిపిస్తే ఫోన్లు కూడా కొంచెం దగ్గర పెట్టుకుంటున్నారు. ఇంటి దగ్గర ఫోన్లు వస్తున్నాయి మాకు, ఆ ఫోన్లు తీసుకొని లాక్కొని దగ్గర పెట్టుకుంటున్నారు వాళ్ళు పోలీస్ స్టేషన్లో కూడా. కనీసం మూత్రం వస్తే కూడా ఎంబడి వస్తుంది మా ఎంబడి, బాత్రూంలో పోతుంటే కూడా. ఇంకంతకన్నా ఎక్కువ చేయాలి సార్ మేము?
అంటే మీరు ఏమైనా ఇంతకుముందు క్రిమినల్ యాక్టివిటీస్ ఏమైనా చేసిరా? మీరు మూత్రం పోతుంటే ఎంబరు రావడానికి?
అవును, అదే చెప్తున్నా కదా సార్, వాళ్ళు మీరు పరిగెత్తుకొని పోతామంట మేము. అంటే మేము నక్సలైట్లమా, రౌడీలమా, మేము మీకు ఏ విధంగా కనపడుతున్నాం సార్, మా వయసు మీకు కనపడతలేదా అని అడిగితే అది కాదు సార్, మా డ్యూటీ మేము చేస్తున్నాం, వాళ్ళు ఏమంటున్నారు అని చెప్తున్నారు.
అంటే మీద అధికారం నుంచి ఏమైనా ఒత్తిడి ఉందంట వాళ్ళకి?
ఉన్నది కాబట్టి ఈ విధంగా చేస్తున్నారు సార్, లేకుండా ఎందుకు చేస్తారు మరి? మీద అధికారం ఒత్తిడి ఉంది కాబట్టి ఈ ప్లాట్ గుంజుకొని ప్రయత్నం చేస్తున్నారు, లేకుంటే మీరు ఎందుకు చేస్తారు? అన్ని పట్ట భూములు మరి కొన్ని 1954 నుంచి డాక్యుమెంట్లు ఉన్నాయి. మరి చూడండి, మీరు 1974 75 అంటున్నారు రంగనాథన్ గారు, 1954 నుంచి మా దగ్గర డాక్యుమెంట్లు, పానీ కాగితాలు ఉన్నాయి. ఇంకేం కావాలి మీకు? మీకు కావాలనుకుంటే మాకు నోటీస్ ఇవ్వండి, పంచనామా చేయండి, మీరు తీసుకోండి. ఇది చీఫ్ జస్టిస్ భార్యదండి, సాంబశివరావు చీఫ్ జస్టిస్ భార్యది ఇది. ఆయన రెండు సార్లు మీకు లెటర్ రాశాడు, మీ చెరువు కింద ఏమైనా పొలం మీకు కావాలా భూమి అని.
అంటే కోర్టు నుంచి కూడా స్టే వచ్చింది కదా, స్టే వచ్చినప్పుడు మళ్ళీ ఎందుకు అక్కడ కూల్చడాలు చేస్తున్నారు HYDRA అధికారులు?
వాళ్ళు ప్రైవేట్ వాళ్ళు ఏం చేస్తున్నారు, వాళ్ళు కాంట్రాక్ట్ ఇచ్చిండ్రు, ప్రైవేట్ వాళ్ళు వచ్చి మమ్మల్ని పోలీస్ స్టేషన్ తీసుకెళ్ళి ఈ విధంగా చేస్తున్నారు.
ఓకే, మీరు చెప్పండి, మీ వయసు ఎంత ఉంటుంది?
78.
నాది 78 ప్లస్.
78 ప్లస్ ఉన్నా కూడా పోలీస్ స్టేషన్ తీసుకెళ్ళి పెట్టిరా మేము?
పెట్టారు, నన్ను పెట్టారు.
ఎందుకు మీరు ఏమైనా పోలీసులకు అడ్డం పడడం అలాంటివి ఏమైనా చేసిర్రా?
అటువంటిది ఏం చేయలేదు. నా ప్లాట్లో నేను కూర్చున్నాను. కూర్చుంటే వచ్చి ఎందుకు కూర్చున్నావు అని చెప్పి లాక్కెళ్ళారు. నేనేమి అడ్డం పాలేదు. తర్వాత GHMC has given clear notice. ఇదిగోండి ఆ నోటీస్ ప్రకారం మా ప్లాట్ మీరు ప్రొటెక్ట్ చేసుకోండి, ఏమన్నా అది ఏమన్నా ప్రొటెక్ట్ చేసుకోకపోతే 50,000 రూపాయల ఫైన్ అని చెప్పి GHMC has kept a notice. This is the notice.
మరి నోటీసులు ఉన్నా కూడా వీళ్ళు అంత ఎందుకు కూల్చి వేస్తున్నారు? మీ అన్ని కూడా ఎందుకు వాళ్ళు ఆధీనంలోకి తీసుకుంటున్నారు?
There are some big people behind this privacy, they are not privacy, behind this plot. ఏదో ఒకటి కాజేయాలని చెప్పి వెనకమాల పౌరులు ఉన్నారు. అందరం అంతవరకు చెప్పగలుగుతాను నేను.
అంటే అంత కష్టపడి కొనుక్కొని ఉంటారు ఆ ఫ్లాట్, కష్టపడి కొనుక్కొని ఈ వృద్ధాప్య సమయంలో ల్యాండ్స్ తీసుకోవడం, మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం, ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం అంటే ప్రజల ప్రభుత్వం అని చెప్తుంది కదా, ఈ విధంగా వ్యవహరించడం పట్ల మీరు ఎట్లా చూస్తారు?
I don't agree with the whatever they say. నాకు సొంత హౌస్ లేదు ఇంతవరకు. 78 ఏళ్ళు రెంటెడ్ హౌస్లో ఉంటున్నాను. మా వైఫ్కి ఆ ప్లాట్ సియట్ సొసైటీ అలాట్ చేశారు. దాంట్లో ఏదో ఇల్లు కట్టుకుందాం అని చెప్పి 2 షెడ్లు వేసుకుంటే ఆ షెడ్లు 2 కూల్చేశారు. కనీసం 15 లక్షల దాకా నాకు నష్టం కలిగించింది ఈ HYDRA people. Please do justice to us, please.
అంటే రేవంత్ రెడ్డి సంబంధించి సోదరుంది దుర్గం చెరువు FTLలో ఉన్నా కూడా ఇప్పటి వరకు కూల్చకుండా కేవలం స్టే వచ్చేదాకా వెయిట్ చేసినటువంటి పరిస్థితి. మరి మీరు స్టే తెచ్చుకున్నా కూడా ఇంకా ఆగకుండా ముందుకు వెళ్తూ ఉన్నారు HYDRA అధికారులు, ఏం చెప్తారు ఆ విషయంలో?
There is some conspiracy going behind this thing. There are some big people behind this who are forcing HYDRA people to do all these things, to occupy the plots after some time.
అంటే వాళ్ళు ఎవరు వెనక ఎవరు ఉన్నారు అనుకుంటున్నారు మీరు?
I don't want to say. I know the people, but I don't want to say myself.